Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనము. దేవుడు నాతో ఉన్నాడు కదా, అయినా నేను కోరుకున్నవి ఎందుకు జరగట్లేదు? నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా దేవుణ్ణి, అయినా ఇది ఎందుకు దేవుడు ఇవ్వట్లేదు అని మనిషి దేవుణ్ణి ఎన్నో కోరికలు కోరుతుంటాడు, క్రమం తప్పక కోరుతుంటాడు. అయినా మనిషి అవి దేవుని నుండి ఇవ్వబడకపోవడం గ్రహించి నిరాశ చెందుతూ ఉంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆయన చిత్తమునకు వ్యతిరేకముగా ఉన్న నీ కోరికలను తీర్చకపోవచ్చు గాని నీకు అవసరమైన దేనిని తక్కువ చేయడు. ఆయన తోడు నీకు దేనిని లోటు చేయదని గ్రహించుము. ఈ వాగ్దానం దేవుడు మన జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్.